Vijay Devarakonda ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి పెళ్లి చూపులు సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అర్జున్ రెడ్డితో యంగ్ సెన్సేషన్గా పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు విజయ్. ఆ తరువాత వరుస సినిమాలు చేస్తున్న విజయ్కి మళ్ళీ అంతటి హిట్ అయితే రాలేదనే చెప్పాలి. ఈ ఏప్రిల్ 5న విజయ్ నటించిన ఫ్యామిలీ స్టార్ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ మూవీ హిట్ అవుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు విజయ్ దేవరకొండ. అయితే విజయ్ తనతో గీతా గోవిందంలో నటించిన రష్మిక మందనాతో గత 5 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారనే వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇద్దరూ కలిసి వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు, కానీ మా మధ్య ఏం లేదు, జస్ట్ ఫ్రెండ్స్ అంటూ చెప్పుకొస్తారు ఈ జంట. అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ జంట అభిమానులకి చిక్కేశారు. రేపు Vijay Deverakonda family star movie release మాత్రమే కాదు, రష్మిక మందన బర్త్డే కూడా. సినిమా రిలీజ్ ఉన్నప్పటికీ విజయ్ రష్మికలు వెకేషన్కి వెళ్లారని తెలుస్తోంది. దీనికి కారణం ఇద్దరు అనుకోకుండా చేసిన ఒక పోస్టే. సా this beauty అంటూ ఒక పీకాక్ ఫోటోని షేర్ చేశారు రష్మిక. సేమ్ అదే పీకాక్ విజయ్ షేర్ చేసిన ఒక వీడియోలో బ్యాక్గ్రౌండ్లో ఉండడంతో చూసుకోవాలి కదన్నా, ఇలా అయితే ఎలా అంటూ విజయ్ దేవరకొండని టీజ్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. రష్మిక బర్త్డే సెలబ్రేషన్స్ కోసం ఈ జంట దుబాయ్ వెళ్లారట. విజయ్ రష్మిక ఫ్యాన్స్ మాత్రం వారి లేటెస్ట్ పోస్ట్ చూసి ఖుషి అవుతూ వెడ్డింగ్ న్యూస్ కూడా త్వరగా చెప్పేయండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.